నమస్కారం. ఈరోజు కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి బిఎస్ మక్బూలన్న గారి ఆదేశాలతో అసెంబ్లీ స్థాయి విభాగాలు ఏవేవైతే ఉన్నాయో వాటికి అధ్యక్షులుగా పార్టీ అధినాయకం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూలన్న గారు వీరి శక్తి సామర్థ్యాలను గుర్తించి ఎవరికి ఏ విభాగంలో అయితే అధ్యక్షులుగా నియమిస్తామో ఆ విభాగానికి న్యాయం చేయగలరు, పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళగలరు అని భావించి ఈరోజు కదిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులుగా రామచంద్ర గన్న గారిని నియమించడం జరిగింది. అలాగే లీగల్ సెల్ అధ్యక్షులుగా నాగేంద్ర కుమార్ రెడ్డి సార్ గారిని నియమించడం జరిగింది. యూత్ అధ్యక్షులుగా రమేష్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులుగా మెహబూబ్ ఖాన్ గారిని నియమించడం జరిగింది. అలాగే క్రిస్టియన్ మైనార్టీ విభాగం అధ్యక్షులుగా వెంకటేష్ అన్న గారిని నియమించడం జరిగింది. వాలంటరీ విభాగం అధ్యక్షులుగా మొహిద్దీన్ గారిని, అలాగే వాణిజ్య విభాగం అధ్యక్షులుగా వకీల్ గారిని, అంగన్వాడీ విభాగం అధ్యక్షులుగా మీనా కుమారి గారిని, అలాగే కల్చరల్ వింగ్ అధ్యక్షులుగా షాహిద్ గారిని, అలాగే మున్సిపల్ విభాగం అధ్యక్షులుగా కౌన్సిలర్ మొహమ్మద్ గారిని నియమించడం జరిగింది. వీరందరికీ పట్టణ తెలుగుదేశం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు యావత్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీరి సారథ్యంలో పార్టీ మరింత బలపడుతుంది. రాబో సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం, బిఎస్ మక్బూల్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకునేదానికి వీరి శాయశక్తుల పనిచేసి పార్టీకి ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ పదవులు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎవరన్నా మాట్లాడ.